ముందుగా ఈ ఈ ఓటింగ్, ఈ ఎలక్షన్ జరిగిన తీరు మీద వైసీపీ అసలు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా. అందుకనే ముందు రోజే మేము బాయ్కాట్ అని చెప్పి చెప్పేశారు కదా. పైగా అవినాష్ రెడ్డి ఇవాళ మాట్లాడిన మాటలు, ఇవాళ ఉదయం ఒక వీడియో రిలీజ్ చేశాడు. అసలు ఓటింగ్ జరిగితే కదా గెలుపు ఓటమిల అవకాశం మాట్లాడుకునేది అని కూడా అంటాడు ఆయన. మీరు అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, ఈ మొత్తంలో మీ మీ కొలీగ్ లీడర్స్తో కలిసి మీరు కూడా తిరిగారు, చాలా ఇది చేశారు కదా. ఏంటి అసలు అవినాష్ రెడ్డి, ఒకసారి అవినాష్ రెడ్డి ఏమన్నాడు వినిపిస్తాను, దాని మీద మీ రియాక్షన్ చెప్పండి.
ప్రజాస్వామ్యం నిలబడింది అంట. ఎవరిని నమ్మించడానికి ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారు? అసలు ఓటింగ్ జరిగింటే కదా అక్కడ మీరు ఈ మాదిరి రాతలు రాయాల్సింది. జరిగిందే దొంగ ఓటింగు, దానికి మళ్ళా ఉత్కంఠ, దానికి మళ్ళా నువ్వా నేనా, దానికి మళ్ళా ప్రజాస్వామ్యం నిలబడింది అంటే నీ ఉద్దేశము దొంగ ఓటింగ్ జరిగిందన్న విషయం పులివెందుల మండల ఓటర్లకో లేక అంత ఎంతో వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించిన ప్రజలకో మాత్రమే తెలుసు. రాష్ట్రంలోని మిగతా జిల్లాల వాళ్లకు తెలియదు కదా. మన ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకొని రాష్ట్రమంతా ఏదో నిజంగానే ఓటింగ్ జరిగింది, ఆ ఓటింగ్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది అని చెప్పి మభ్యపెట్టచ్చు అని చెప్పి ఈ మాదిరి రాతలు రాయడము ఎంత అనైతికమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది అనైతికం కాదా? అనైతికల్ కాదా ఇది? దొంగ ఓటింగ్ జరిగిందన్న విషయం మొత్తం స్పష్టంగా అందరికీ అర్థమైంది. అయినప్పటికీ మీరు ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారంటే మీ న్యూస్ పేపరు, మీ ఛానల్ ఎంత అనైతికలో ఒకసారి గమనించుకోవాల్సిందిగా, ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. నిజమైన పోటీ జరిగి ఒక ఐదు ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలిచినా కూడా వారికి ఎనలేని తృప్తి, సంతోషం ఉండేది, మాకు ఎనలేని బాధ ఉండేది నిజమైన పోటీ జరిగింటే. కానీ ఈ మాదిరి పోలీసుల సంపూర్ణ సహాయ సహకారాలతో వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఈ పదహైదు బూతుల దగ్గర పెట్టి, బూతులు ఎదురుగానే వాళ్ళని పెట్టి, మా పోలింగ్ ఏజెంట్లు లోపలికి పోకుండా అడ్డుకొని ఏజెంట్ ఫారాలు చించి.
సో అది మంత్రి గారు అవినాష్ రెడ్డి గారి ఆవేదన. మీరు కడప కడప జిల్లా ప్రజలకో పులివెందుల ప్రజలకో మాత్రమే తెలుసు, బయట వాళ్ళకి తెలియదు కదా అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా మీరు రాస్తున్న రాశారు. అసలు ఇక్కడ పోలింగ్ జరిగితే కదా, ఓటింగ్ జరిగితే కదా. రవి గారు ఏమో ఇందాక ఏజెంట్లు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వలేదని, మమ్మల్ని అడ్డుకున్నారని ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారని ఆయన అంటారు. ఆయన ఈయనేమంటాడు అవినాష్ రెడ్డి గారు, అసలు మా ఏజెంట్లే లోపలికి పోలేదని ఈయన అంటాడు. ఈ మీరు ఇన్ఛార్జ్ మంత్రిగా మరి మీరేం చెప్తారు, అక్కడ ఎలా జరిగింది, ఎలా గెలిచారు?
వెంకటకృష్ణ గారు మీకు నమస్కారం, ప్యానెల్లో ఉన్న వారందరికీ నమస్కారం, అందరికీ ప్రజలందరికీ నమస్కారం.
నమస్తే.